నన్ను సర్పంచ్గా గెలిపిస్తే రాష్ట్రంలోని అన్ని రంగాల్లో వంగపల్లిని ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్దుతామని దొంతా ధనమ్మ భరత్ తెలిపారు. గ్రామంలో విస్తృతంగా పర్యటిస్తూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. YADADRI భువనగిరి జిల్లా వంగపల్లిలో మంగళవారం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా గ్రామంలోని రైతులు, మరోవైపు ఆటోల ద్వారా ఉపాధి కోసం వెళ్లే కూలీలకు యాదగిరిగుట్ట మార్గం రైల్వే గేటు ప్రధాన సమస్యగా మారిందని, త్వరలో బ్రిడ్జ్ పనుల నిర్మాణం కోసం కృషి చేస్తానని అన్నారు. కోతుల బెడదతో గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమస్య పరిష్కరిస్తామని తెలిపారు. 10 గ్రామాలకు కూడలిగా ఉన్న వంగపల్లి నేడు బస్సులు రాక వెలవెలబోతుందని, బస్సుల కోసం పరిసర డిపోల మేనేజర్తో మాట్లాడి నిత్యం విద్యార్థులకు, ఉద్యోగులకు సమయానుకూలంగా బస్సులు నడిపించేందుకు ఒప్పించానని ఇప్పటికే నడుస్తున్నట్లు వివరించారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఒక గ్రామ అభివృద్ధి దిక్సూచికి నిదర్శనం మెరుగైన విద్యా, వైద్య, రవాణా సదుపాయాలు కల్పించడమే ఆ క్రమంలో ప్రణాళిక పరంగా కృషి చేయనున్నట్లు తెలిపారు. ఎటువంటి పదవులు లేకున్నా బస్సుల కోసం పోరాటం, railway station, footpath, flyover, Motakondur underpass కోసం అనేక ధర్నాలు, పోరాటాలలో పాల్గొనడంతో కేసులు నమోదయ్యాయని సందర్భంగా గుర్తు చేస్తూ నేడు సక్సెస్ కాగలిగామన్నారు. గ్రామం కోసం ఎన్నో పనులు చేపట్టామని, సర్పంచ్గా ఎన్నుకుంటే మరింత అభివృద్ధితో ముందుకు తీసుకుపోతానని ఆమె అన్నారు. కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకుడు ప్రచార కార్యక్రమంలో పడమటి జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర council member Racha Srinivas, B Madhuri, Guntapalli Satyam, Kare Praveen, Bharat తదితరులు పాల్గొన్నారు.
ఓటేద్దాం, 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 ఓటేద్దాం. గుర్తు గుర్తుంచుకో, జై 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 మాతా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం. అమ్మ గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, చెల్లె గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.